తమ్మి, ఈ ఏడాదికొక్కనాడు అక్క రాకిట్ల పండుగ అత్తే నువ్వు రాకెట్ పట్టుకొని వచ్చి నాకు రాకెట్ కట్టి నా నోట్ల చక్కెర పోతే తమ్ముడా సాగర్ అని నువ్వు నా నోట్ల చక్కెర పోసినప్పుడు అక్క నీకు ఎల్లువాను ఉంటే ఓ చీర పెడదు, అక్క నీకు ఎల్లువాను లేకపోతే కనువు చేతులు పెడుతునే అక్క. అక్క నీ తమ్ముడు సాగర్ను ఎట్లా మరిసిపోయినవే అక్కో. తమ్ముడా సాగరు, ఏ దేవునికి మొక్కినా, ఏ దేవతకు మొక్కినా, ఎన్ని దేవతలకు పబ్బతులు పట్టినా నా ప్రాణం ఉంచనన్నాడు రా తమ్మి. తమ్ముడా సాగరు, ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా నా ప్రాణం ఉంచనన్నాడు రా తమ్మి. మీ భావన రేసు ఉంటాడు రా తమ్మి. బావ బైలము రంది పడేటి బావను ఏడిసేటి బావను ఏడవనీయకుండ్రి. దాపున కూసుండి ధైర్యం చెప్పు తమ్మి. నా ప్రాణం పోతుంది, నా పిల్లలు ఉంటాండ్రు. ఎడగాని కోతులు వేసి ఏడిళ్ళ పిల్లి కూలలు వేసి పోతున్న సాగరు. ఓ అక్క మమతవ్వ, 11 రోజులైతుందే, నీ ఇల్లు చిన్నవయింది, ఇల్లు చీకటయింది. అక్క నిన్ను పోటు వల్ల చూస్తాంటే మా బాణం వెళ్ళిపోతుంది. నువ్వు ఎట్లత్తవే అక్క, పోటు వలకెళ్ళి లేసేస్తావా మమతవ్వ? తమ్ముడ సాగరు, ఆ బాకి నాకు లేదు, మిమ్మల్ని తమ్ముడా అని పిలిచే మాట లేకుండా అయిపోతుంది. తమ్ముడా ఇక నేను రుణానుబంధము రాసిపోతన్న రూపురేఖలు మాసిపోతున్నాయి. ఏడవకురా తమ్మి సాగరు. కొండ కొండల నడుమా, కొండల్లో నడుమా, ఏదంత మాక మాక మమతవ్వా.
కొండల నడుమా కొండల్ల నడుమా ఏదంట మీ అక్క మీ అక్క మమతవ్వా.
కొండ కొండల నడుమా, కొండల్లో నడుమా, ఏదంత మీ అక్క మీ అక్క మమతవ్వా.
కొండల నడుమా కొండల్ల నడుమా
ఏదంత
మీ అక్క మీ అక్క మమతవ్వా.
తమ్ముడ సాగరు నేనెళ్ళిపోతన్నా, అక్క లేదని ఏడవకూర తమ్మి.
కొండ కొండల నడుమా కొండల నడుమా ఏదంట మీ అక్క మీ అక్క మమతవ్వా.
కొండల్లో నడుమా అయ్యో శివుడంట చెట్టు పెడితే ఎవడు కాయగోసే, శివుడా ఈ కొయ్యంగా ఎవ్వరటము లేదో.
కొండ కొండల నడుమా కొండల నడుమా ఏదంట మీ అక్క మీ అక్క మమతవ్వా.
తొలికోడి కూసింది పొద్దు పడిసనక్క, 11 రోజులు నీ పండు గడిసనక్క.
కొండ కొండల నడుమా కొండల నడుమా ఏదంట మీ అక్క మీ అక్క మమతవ్వా.
రానంటే దేవుడు నన్ను రమ్మని పిలిసే, పాపకారి మా మారి నన్ను మరణము చేసేనా.
కొండ కొండల నడుమా కొండల నడుమా ఏదంట మీ అక్క మీ అక్క మమతవ్వా.
అక్క మమతవ్వ ఏడువాకు తమ్ముడా ఏడువకు సాగారు, మీరెందరేడ్చినా గాని నేను మల్ల మళ్ళీ రాను.
కొండ కొండల నడుమా కొండల నడుమా ఏదంట మీ అక్క మీ అక్క మమతవ్వా.
ఎందరుంటే ఏముంది మా మమతవ్వ లేదు, మమతవ్వ లేని మా ఇల్లు చిన్నవాయే.
కొండ కొండల నడుమా కొండల నడుమా ఏదంట మీ అక్క మీ అక్క మమతవ్వా.
అక్క మమతవ్వ ఆత్మగల్ల తమ్ముడు సాగరు అక్క మమతవ్వ లేదా అని అక్క పేరు చెప్పినందుకు మనకిచ్చిన 1000 పలార్లకు 1100 పలార్లకు 1000 కోట్లు కలిగి స్వర్గముల మమతవ్వ ఆత్మ శాంతించి తమ్ముడు సాగర్కు ఈపున కూర్చుండి ఎగురం చెప్పాలనోయి.
ఏయ్ ఏయ్.